ఓం నమో వెంకటేశాయ. ఏడు శనివారాల వ్రతంలో ఆఖరి వారం నేను ఎలా పూజ చేసుకున్నానో చూపిస్తానండి.
ప్రతి వారం కూడా విధానం అనేది సేమ్ ఉంటుంది. కొంతమందికి సింపుల్గా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. అలాగే వాళ్ళకి కుదురుతుంది కూడా ఫైనాన్షియల్గా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వల్ల అయినా కానీ సింపుల్గా చేసుకోవడమే కుదురుతుంది. నేను కూడా చాలా సింపుల్గా చేసుకుంటా అండి. అందుకోసమే ఈ పూజా విధానం షేర్ చేసుకోవటం వల్ల కొంతమందికి ఉపయోగపడుతుందని షేర్ చేసుకున్నాను. మనం ఇలాగే చేస్తేనే దేవుడు మనల్ని కోరికలు ఇచ్చేస్తాడు, లేకపోతే ఇలా చేస్తేనే అనేది ఏముండదండి. మనకు తోచినట్టుగా మనం మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కరించుకున్నా కూడా సరిపోతుంది. ముందు రోజే పూజ సామాన్లు అవన్నీ కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక సైడ్ పొంగల్కి, ఇంకో సైడ్ గుగ్గిళ్ళు అనేవి పెట్టేసి ఇలా గడపను పూజించుకుంటున్నానండి. నాకు గడప పూజ చేయడం అంటే చాలా ఇష్టము. మాది వచ్చేసి రెంటెడ్ హౌస్. ఆల్రెడీ దాని మీద డిజైన్ ఉంది. నాకైతే ప్లెయిన్గా అలా పసుపుగా ఉండే దాని మీద రకరకాలుగా రంగోలీ వేసుకుంటే చాలా ఇష్టం అండి. కాకపోతే రెంటెడ్ హౌస్ కాబట్టి మనం ఏం చేయలేము. గడపనైతే కంపల్సరీగా పూజ చేసుకోవాలి. మనం గడప పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఇంటి లోపల ఉండి గడపను పూజించుకోవాలంటండి. బయట వైపు ఉండి పూజ చేయకూడదంట. తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత బయట తులసి చెట్టు దగ్గర మొత్తం కూడా నేను మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలప్పుడు ఇలా మొత్తం కుండీ అంతా కూడా పసుపుతో అలంకరించుకొని బొట్లు అనేవి పెట్టుకుంటాను. అమ్మకి కళ్యాణ తిలకంలా దిద్ది మొత్తం కూడా కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవడం అలవాటండి. ఇలాగ మనం మొత్తం ముందు రోజే ఇంకా చేసి పెట్టుకోవచ్చు, కానీ ఇలా పసుపు బొట్లు అవి పెట్టుకునే మటుకు ఆ రోజుకి ఆ రోజు చేసుకుంటేనే చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలండి పూజ అనేది, సాయంత్రం చేయకూడదు. ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి. సిక్స్ కల్లా కూడా, సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మన పూజ అనేది కంప్లీట్ అయిపోవాలి టోటల్గా. లేదు మహా అయితే సెవెన్ కల్లా కూడా పూజ అనేది కంప్లీట్ అయిపోవాలి. తలంటు స్నానం అది చేయాలండి కంపల్సరీగా. ఇల్లు అది కూడా పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఇలాగ మొత్తం కూడా పసుపు రాసేసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటానండి. ముఖ్యంగా ఏడు శనివారాల వ్రతము చేస్తే మన కోరికలు తీరితే అన్న దానికన్నా కూడా ఏదైనా పూజా విధానం, శనివారాల వ్రతం అనే కాదండి, శుక్రవారాలు కానీ ఏవైనా కూడా మనం చేయటం అనేది ఒక టైం టేబుల్గా ఫాలో అవుతూ ఉంటాము. మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది, ఆరా అనేది క్రియేట్ అవుతుంది మన చుట్టూర్తా. దానివల్ల మనం చాలా పాజిటివ్గా ఉంటాము. కోరికల సంగతి పక్కన పెడితే మనశ్శాంతిగా ఉంటాం మనము ఆ పూజ చేసుకోవటం వల్ల. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. ఒక ఏడు శనివారాల వ్రతం, పదహారు సో పదహారు సోమవారాల వ్రతం అని, లేకపోతే శుక్రవారాల వ్రతాలు, ఇవన్నీ కూడా ఒక టైం సెన్స్లో వెళ్ళిపోతూ ఉంటాము. ఒక రెగ్యులారిటీగా ఫ్రైడే ఫ్రైడే సేమ్ ఫాలో అవుతూ ఉంటాం. దానివల్ల మనం చాలా పాజిటివ్గా ఉంటాము. నెక్స్ట్ ఇలాగా పూలతో నేను గడప దగ్గర అలంకరించుకుంటున్నాను. ఇక్కడ గడప మీద ఉన్న ఆంజనేయ స్వామి బొమ్మకి నాకు ఒక గొప్ప అనుబంధం ఉందనే చెప్పొచ్చండి. చాలా పెద్ద స్టోరీ, ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటాను.
ఎప్పటికైనా కూడా ఈ ఆంజనేయ స్వామి పటం చుట్టూరుతో తమలపాకు చెట్టు అనేది అల్లించాలి. పర్మనెంట్గా అలా స్వామి చుట్టూరుతో తమలపాకులు ఉండాలనేది నాకు ఇష్టము. చాలాసార్లు పెంచడానికి చూశాను కానీ ఎందుకో అది అంత బ బతకట్లేదు చెట్టు అనేది. ఈసారి ఎట్లయినా ట్రై చేసి స్వామి చుట్టూరుతా తమలపాకు అనేది ఉంచాలనేది నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడ స్వామికి కూడా పూజ చేసుకుంటున్నాను. ఈ పటం తీసుకొచ్చిన తర్వాతనే నాకు సంతాన ప్రాప్తి కలిగింది చెప్పాలంటే. నేను ఆ స్టోరీ అనేది మీకు తర్వాత షేర్ చేసుకుంటా అండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనము బియ్యం పిండితో ప్రమిదలు చేసుకోవాలి. ఈ ప్రమిదలు చేసేటప్పుడు ఆ పిండిలో అరటిపండు, ఆవు నెయ్యి, పాలు వేసి తడుపుకుంటూ ప్రమిద అనేది చేసుకుంటే మనకు ప్రమిద బాగా వస్తుందన్నమాట. ఇలాగ స్వామిని కూడా పువ్వులతో అలంకార ప్రియుడు అంటారు స్వామిని, అలంకరించుకోవాలి. ఇలాగ ప్రమిదలన్నిటికీ కూడా నామాలతో గంధం బొట్లు పెట్టి కుంకుమతో అలంకరించుకోవాలండి. ఆ తమలపాకుల మీదనే నేను దీపాల ప్రమిదలన్నీ కూడా పెడతా. పొంగలి, dry fruits, normal fruits, laddu, శనగలు, అరటిపండ్లు నేను ప్రసాదంగా పెట్టాను నైవేద్యంగా స్వామికి. నెక్స్ట్ ఇక్కడ కంపల్సరీగా మనం తులసి దళం అనేది స్వామికి అలంకరించుకునేటప్పుడు మనం కంపల్సరీ పెట్టుకోవాల్సి ఉంటుంది. తులసి మాల వేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. కానీ నాకు తులసి మాల వేసుకునే అన్ని తులసి చెట్టు ఆకులు దొరకలేదు. అందుకోసమని నేను ఇలా కొంచెం అన్నా కూడా పెట్టచ్చు. మన ఇంట్లో పూజ చేసే తులసి దళం తెంపాలంటే అమ్మ నేను స్వామి కోసం తెంపుతున్నాను, స్వామి పూజ కోసం తెంపుతున్నాను తల్లి అని చెప్పి అమ్మను ఒక మాట అడిగి తెంపాలంటండి. తర్వాత పానకం కూడా పెట్టాను ఇక్కడ నైవేద్యంగా. ఇంకా పూజా విధానం అంటే ఏం లేదండి, మనస్ఫూర్తిగా మనం ఆ ప్రమిదలు వెలిగించేసి ఏడు ప్రమిదలు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని గోవిందనామాలు చదువుకుంటే సరిపోతుంది. స్వామివారి పాటలు ఏమన్నా పాడుకోవచ్చు. ఆ రోజంతా కూడా మనం ఎటువంటి చెడు గురించి మాట్లాడుకోకుండా మంచితనంతో ఉండాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా అలాగే ఉండాలి. కానీ ఆ రోజైతే ఎటువంటి గాసిప్స్ మాట్లాడుకోవడం అలాంటివి ఏం చేయొద్దండి. చక్కగా స్వామి సన్నిధిలో ఉంటే మనం ఎలా అయితే ఉంటామో అలాగే ఆయన తలుచుకుంటూ ఆయన కథలు వింటూ అలాగా గడిపేసేయాలి. ఆ రోజు మనం నేల మీదే పడుకోవాల్సి ఉంటుంది. సాత్వికమైన ఆహారం తినాల్సి ఉంటుంది. నాన్ వెజ్ అలాంటివి ఏమి ఇంటి దరిదాపులకు కూడా రాకూడదండి. అలాగే గోవిందనామాలు చదివేటప్పుడు పూలు లేదా అక్షింతలు స్వామి పాదాల దగ్గర విడుస్తూ మనం గోవిందనామాలు చదవాల్సి ఉంటుందండి. నేనైతే శనివారం రోజు సాయంత్రం పూట కూడా పీఠం అనేది కదిలించను. ఆ రోజు స్వామివారి పీఠము ఊరికే మూడు సార్లు అలా కదిపేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ దీపారాధన చేసుకొని మాత్రమే దీపారాధన కొండెక్కిన తర్వాత స్వామివారి పీఠ అంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ పరిశుభ్రంగా దేవుడి సామాన్లు పెట్టే దగ్గర పెట్టేస్తాను అనమాట.
కొంతమంది అదే రోజు సాయంత్రం పూట తీసేస్తారు. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తాను. సండే రోజు మార్నింగ్ తీసేస్తాను. అక్షింతలు వేస్తూ నేను స్వామివారి గోవిందనామాలు చదువుకున్నానండి. సాయంత్రం మనం నిద్రపోయేటప్పుడు కూడా చాప మీద నిద్రపోవాల్సి ఉంటుంది. ఇక్కడ మా బాబు అయితే నాకు తెగ హెల్ప్ చేస్తున్నాడు వాడు. పిల్లల్ని కూడా అప్పుడప్పుడు ఇలా పూజల్లో వాటిల్లో మనము వాళ్ళని ఉంచడం వల్ల వాళ్ళు కూడా మోటివేట్ అవుతారు. ఇక్కడ మా రామ్ సీత అండి పంజరంలో ఉంది. అవి ఆస్ట్రేలియన్ కాక్టైల్స్ అనమాట.
చిన్న ఇప్పుడు చేయి పెట్టావంటే కొడతాను నేను.
నేను పూజ చేసి అవి మామూలుగా అయితే విజిల్స్ వేస్తూనే ఉంటాయి అటువంటివి. నా గోవిందనామాలు చదివినంతసేపు సైలెంట్ అయిపోయి చూస్తూనే ఉన్నాయి పటం వైపు. భలే అనిపించింది నాకైతే. అవి చాలా ఫ్రెండ్లీ బర్డ్స్ అండి. మనం బయటకు వదిలిపెట్టినా కూడా ఎటు వెళ్ళిపోవు. మేము కేజీలోనే అయితే ఉంచము. అప్పుడప్పుడు బయటకు తీసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో మీరు ఎటువంటి బ్యాడ్ కమెంట్స్ అవసరం లేదు.
చిన్ని, హారతి తీసుకో.
ఇక్కడ అందరికి కూడా అమ్మ అత్తయ్య ఉన్నారు, అక్కడ పిల్లలు ఉన్నారు. వాళ్ళకి హారతి ఇచ్చేసి మా రామ్ సీతకు కూడా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అనేది కొట్టుకున్నాను సంకల్పం చెప్పుకొని స్వామికి. అలాగే నా కోరికలు అంటే నేను ఎప్పుడూ కూడా కోరికలు కోరుకునేటప్పుడు మనశ్శాంతిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఇంట్లో అందరూ కోరుకుంటా అండి. అంతకు మించి ఏం కోరుకోను నేను. మా అయితే ఇంకేదన్నా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్య గురించి చెప్పుకుంటున్నాను. తర్వాత స్వామి ఇష్టం అనమాట, నన్ను ఏ దారిలో నడిపించాలనేది. తర్వాత అత్తయ్య దగ్గర అమ్మ దగ్గర ఆశీర్వదించుకున్నాను. నేను బాగుండాలన్నా, మా హస్బెండ్ బాగుండాలన్నా కూడా, పిల్లలు బాగుండాలన్నా వాళ్ళకి మించి ఆశీర్వదించే వాళ్ళు, వాళ్ళకి మించి కోరుకునే వాళ్ళు ఇంకెవ్వరూ కూడా ఉండరు. సో అమ్మ దగ్గర అత్తయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత అమ్మ వాళ్ళు కూడా అందరూ కూడా నమస్కరించుకున్నారు స్వామికి. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటానండి పూజ అనేది. ఏదో హడావుడి పడిపోయి హడావుడి చేసి అట్లా చేయను. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామి అలంకరణ చూసి నాకు స్వామి దిష్టి, నా దిష్టి స్వామికి ఎక్కడ తగులుతుందా అని అనిపించింది అనమాట. అంత అందంగా ఉన్నారు. ఇక్కడ స్వామికి ఇలా దిష్టి తీసేసాను. భలే సంతోషం అనిపిస్తుంది మన చేతులతో మనం అలా రెడీ చేయటం అనేది భలే అనిపిస్తుంది. మీరు ఎలా చేసుకుంటారు పూజ అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదైనా తప్పులున్నా కూడా చెప్పండి, ఇంకోసారి సెర్చ్ చేసుకుంటాను. అలాగే మనం పెట్టిన ప్రమిదలు సాయంత్రం పూట ఆవుకు తినిపించవచ్చు. ఆవులు ఆ ఒత్తులు తీసేసి ఆవుకు తినిపించండి. లేదా మన దగ్గరలో ఆవు అవైలబుల్గా లేదు, మనం తినిపించలేము అనుకుంటే వాటర్లో కలిపేసేసి అవి మొత్తం కూడా కలిసిపోయిన తర్వాత వాటర్లో ఎక్కడైనా వాటర్లో కలిపేసేయటమే. లేకపోతే చె పచ్చని చెట్లల్లో మనం కలిపేసిన వాటర్ అంతా తీసుకెళ్ళి పచ్చని చెట్లలో కలిపేసేయచ్చు. చూసారు కదండి వీడియో మొత్తం. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ thank you for watching my channel. అలాగే నా ఛానల్లో ఇంకా మరిన్ని వీడియోస్ ఏదైనా కావాలనుకుంటే నాకు ఐడియాస్ కూడా ఇవ్వండి, ఓకేనా? Thank you for watching.